69వ కీర్తన 13వ వచనం నుండి 15వ వచనం వరకు, 16వ వచనం వరకు చదువుకుందాం. మరి ఇక్కడ దేవుని వాక్యము ఈ రీతిలో రాయబడింది. యెహోవా, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను. దేవా, నీ కృప బాహుల్యమును బట్టి, నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. నేను దిగిపోకుండా ఊబిలో నుండి నన్ను తప్పించుము. పగవారు చేతిలో నుండి, అగాధ జలములలో నుండి నన్ను తప్పించుము. నీటి వరదలు నన్ను ముంచనీయకుము. అగాధ సముద్రము నన్ను మృంగనీయకుము. గుంట నన్ను మృంగనీయకుము. యెహోవా, నీ కృప ఉత్తమత్వమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. నీ వాత్సల్య బాహుల్యతను బట్టి నా తట్టు తిరుగుము. దేవునికి స్తోత్రం. మరి ఈ రీతిగా రాయబడిన ఈ కీర్తనలో మనం చూస్తూ ఉంటే ఏ రీతిగా మరి రాయబడి ఉన్నది, మనం దీంట్లో నుంచి కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. మొదటి ఏమంటుందంటే, సహాయము కొరకు మొరపెట్టుట, దేవుని సహాయం కొరకు మొరపెట్టుట. మొదటి వచనం నుండి 12వ వచనం వరకు. రెండవ భాగము, నా యొద్దకు సమీపించి నన్ను విమోచించుము భక్తుడు అంటున్నాడు. మొదటిదేమో దేవుని సహాయం కొరకు మొరపెడుతున్నాడు. రెండోది అడుగుతున్నాడు, నా యొద్దకు సమీపించి నన్ను విమోచింపుము. 13వ వచనం నుంచి ఎంతవరకు అంటే 28వ వచనం వరకు. తర్వాత మూడవ భాగము, కృతజ్ఞతాస్తుతులతో ఘనపరచెదను, కృతజ్ఞతాస్తుతులతో ఘనపరచెదను. 29 నుండి 36 వరకు ఇది మూడవ భాగము. మరి ఎంత అద్భుతమైన కీర్తనో మనకి ఇక్కడ కనబడుతూ ఉంది. మొట్టమొదటిది దేవుని సహాయం కొరకు మొరపెడుతున్నాడు. రెండవది, నా యొద్దకు సమీపించి నాకు విడుదల దయచేయమని అడుగుచున్నాడు. దేవుడు చేసిన మేళ్లకు, దేవుడు చూపిన కృపకు మళ్ళీ ఏం చేస్తుందంటే కృతజ్ఞతాస్తుతులతో నిన్ను ఘనపరచెదను. మరి నీవు ఇలా ఉన్నావా? ఈ భక్తుడులాగా ఇలా ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. నేర్చుకుందాం వాక్యం నుంచి. యెహోవా అనుకూల సమయంలో నేను నిన్ను ప్రార్థించుచున్నాను. అనుకూలమైన సమయంలో భక్తుడు ప్రార్థిస్తున్నాడు.
మరి ఏమని ప్రార్థిస్తున్నాడు చూడండి. దేవా, నీ కృపా బాహుల్యను బట్టి, నీ రక్షణ సత్యను బట్టి నాకు ఉత్తరమిమ్ము అని అడుగుచున్నాడు. నీ కృప బాహుల్యమును బట్టి, నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్మని అడుగుతున్నాడు. మొదటిది. రెండవది, నేను దిగిపోకుండా ఊబిలో నుండి నన్ను తప్పించుము. నేను దిగిపోకుండా ఊబిలో నుండి నన్ను తప్పించుము, పగవారి చేతిలో నుండి, అగాధ జలములో నుండి నన్ను తప్పించుము అని అడుగుతున్నాడు. చూసారా ఏం చెప్తున్నాడంటే, తప్పించుము, నన్ను తప్పించుము అని అడుగుతున్నాడు. మరి ఎంత అద్భుతమైన ప్రార్థన చూడు. తర్వాత మూడవది, నీటి వరదలను ముంచనీయకుము, అగాధ సముద్రము నన్ను మృంగనీయకుము, గుంట నన్ను మృంగనీయకుము, నన్ను ముంచనీయకుము, నన్ను మృంగనీయకుము, గుంట నన్ను మృంగనీయకుము అని దేవుని అడుగుతూ ఉన్నాడు. ఇదంతా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ 13వ వచనం నుంచి ఆయన సన్నిధిలో కూర్చొని నాకు విడుదల దయచేయి, నన్ను విమోచించుము, నన్ను కాపాడుము అని దేవుని సన్నిధిలో కూర్చొని ఆయన అడుగుతూ ఉన్నాడు. మరి నీవు కూడా ఇలాంటి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నీకు విడుదలిస్తాడు. శ్రమలే కావచ్చు, బాధలే కావచ్చు, కష్టాలే కావచ్చు, ఇబ్బందులే కావచ్చు, వ్యాధులే కావచ్చు, చెప్పుకోలేని బాధలు నీకు ఎన్నో ఉండొచ్చు. అవన్నిటి నుంచి నిన్ను దేవుడు విడిపిస్తాడు, నీకు ఉత్తరం ఇస్తాడు, నిన్ను ఉన్నతమైన స్థితిలో ఆయన నిలబెడతాడు. కాబట్టి ఈ మాటలు మాట్లాడుతున్నాడు. ఈ మాటలు మాట్లాడి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. నీవు కూడా ఇలాంటి ప్రార్థన చేస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఈ భక్తుడి యొక్క తీర్మానము ఎంత గొప్పదో మనకి ఇక్కడ కనబడుతుంది. మరి నీవు ఇలాంటి ప్రార్థన చేయకుంటే ఇప్పుడు చేయము. దేవుడు నిన్ను అన్నిటి నుంచి విడిపించి నీకు అధికమైన మేలులు ఇచ్చి నిన్ను గొప్ప చేస్తాడు. ఆయన నీకు అధికమైన మేలులు ఇచ్చి నిన్ను గొప్ప చేస్తాడు. కాబట్టి మరి నీవు ఇలాంటి ప్రార్థన చేయాలని దైవ సేవకుడిగా కోరుతా ఉన్నాను. ఇంకోటి ఏంటంటే, అనేకుల కొరకు ప్రార్థించండి. ఎక్కువగా నీ సమస్యలు తీరాలంటే నీవు అనేకుల కొరకు ప్రార్థించాలి. నీవు నీ కుటుంబం బాగుండాలి, దీవించబడాలంటే కూడా అనేకుల కొరకు ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన దేవుడు విని నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, గొప్ప చేస్తాడు. ప్రార్థన చేద్దాం. కన్న తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నానయ్యా అంటున్నాడు. అయ్యా, నాకు ఉత్తరం దయచేయి, నన్ను విడిపించుము, నన్ను తప్పించుము అని ప్రభా అయా అడుగుతున్నాడు. తండ్రి నీకు వందనాలు. మేము కూడా ఇలాంటి ప్రార్థన చేసే భాగ్యాన్ని ప్రసాదించమని అడుగుతున్నాం. ఉదయకాలం నుండి సాయంకాలం వరకు ప్రభా ఎంతోమంది ప్రభా లక్షలు కోట్ల మంది ప్రయాణం చేస్తున్నారు. తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారు ప్రభా అనేకమైన ప్రమాదాలు, అనేకమైన అపాయాల నుంచి నీవు విడిపించమని అడుగుతున్నాం. తండ్రి నీకు స్తోత్రాలు. అయా మీరు నెమ్మదిగాను సుఖముగాను ఉండాలంటే ప్రభా అధికారుల కొరకు, రాజుల కొరకు, ప్రధానుల కొరకు, మనుషులందరి కొరకు ప్రార్థన చేయమని సెలవిచ్చిన దేవుడు నీకు స్తోత్రాలు. మా దేశంలో ఉన్న ప్రజలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. తండ్రి నీకు వందనాలు. మారుమూల ప్రాంతంలో, కొండ ప్రాంతంలో, రోడ్లు సరిగా లేని ప్రాంతాల్లో ఉంటున్న ప్రజలను వారిని మీరు కాపాడండి, వారిని మీరు దర్శించండి, వారిని మీరు ఆదరించండి, వారికి ఉన్న సమస్యల నుంచి విడిపించమని అడుగుతున్నాం. తండ్రి నీకు స్తోత్రాలు. వారిని ఆశీర్వదించండి. దేశ ప్రజలను మీరు ఆశీర్వదించండి. అలాగే పరిపాలన చేస్తున్న నాయకులను, నాయకురాలను ఆశీర్వదించండి. మీ జ్ఞానాత్మను అనుగ్రహించండి. ఆయుర ఆరోగ్యాలతో నింపండి. వారిని కూడా ప్రమాదాల నుంచి, అపాయం నుంచి తప్పించమని అడుగుతున్నాం. తండ్రి నీకు స్తోత్రాలు. ఈ వాక్యం విని మాతో పాటు ఏకీభవించి ప్రార్థిస్తున్న వారందరినీ తప్పించండి, ఆశీర్వదించమని అడుగుతున్నాం. ఇంకెంతమంది అయితే వినబోతున్నారో వారందరినీ కూడా తప్పించండి. వారిని కూడా మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబాలను గొప్ప చేయండి ప్రభా. అయ్యా మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.